ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. Okay, మరొక ఇంపార్టెంట్ టాపిక్, క్షణికావేశంలో తొందరపాటు. క్షణికావేశంలో తొందరపాటు నీ జీవితానికి గ్రహపాటు. క్షణికావేశంలో తొందరపాటు నీ జీవితానికి గ్రహపాటు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, క్షణికావేశంలో చేసేది ఏదైనా సరే, ఏ నిర్ణయం అయినా అది రాంగ్ అవుతుంది, అది ఫాల్స్, అది ఎప్పటికీ రాంగ్, అది ఎప్పటికీ నిన్ను జీరోకు తీసుకెళ్తుంది కానీ హీరోని చేయదు. క్షణికావేశంలో నువ్వు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు, తొందరపడద్దు, తొందరపడి ఆవేశంలో ఏదేదో చేయవద్దు. ఆ క్షణికావేశంలోనే నువ్వు మైనస్లోకి వెళ్ళిపోతావు, నీ లైఫ్ అంతా జీరో అవుతుంది, నీ ఇమేజ్ జీరో అవుతుంది, నువ్వు నీ జీవితాన్ని, నీ లైఫ్ని, నీ కెరీర్ మొత్తాన్ని కోల్పోతావు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, క్షణికావేశంలో తొందరపడద్దు, నీ జీవితాన్ని గ్రహపాటుగా చేసుకోవద్దు. ఓకేనా? క్షణికావేశంలో తొందరపడద్దు, నీ జీవితాన్ని గ్రహపాటులోకి నెట్టద్దు. ఓకే.